Hi అండి, welcome to muthahar media. ఈరోజు వచ్చేసి డక్కిలి మండలంలో ఉన్న దేవుని ఎల్లంపల్లిని అయితే మనం చూడ్డానికి వెళ్తున్నామండి. సో ఇక్కడ విశిష్టత ఏంటో ప్రతిదీ తెలుసుకుందాం. ఎటువైపు నుంచి రావాలో, ఇక్కడ ఏమేమి దొరుకుద్దో ప్రతిదీ కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. మన దక్షిణ భారతదేశంలో ద్వాదశి జ్యోతిర్లింగాలు 12 ఉన్నాయండి. అందులో ఒక జ్యోతిర్లింగమే మనకి దేవుని ఎల్లంపల్లి. ముందుగా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇప్పుడైతే వెల్లంపల్లి అయితే చేరుకున్నామండి. సో ప్రస్తుతానికైతే ఇక్కడ లొకేషన్స్ అన్ని చూసేద్దాం. ఏమాత్రమైనా కూడా ఏది కూడా మిస్ అవ్వకుండా అయితే చూద్దాము. ఈరోజు కార్తీక పౌర్ణమి అయిన మూడో రోజు కాబట్టి సో సోమవారం చాలా రష్గా ఉంది. చాలా బాగుందండి అసలు. మొత్తం అయితే కార్లతో నిండిపోయి ఉంది. జనాలు అయితే భయంకరంగా ఉన్నారు. ఇంకా లోపలికి వెళ్ళిపోదాం. లేక లేక వచ్చాడయ్యా మా సబ్స్క్రైబర్ ఇతను, మంచోడు. ఈరోజు మామూలుగా అయితే స్పెషల్ కాబట్టి ఇవన్నీ ఉన్నాయండి. మామూలుగా అయితే ఇవి ఉండవు, మామూలు అంగళ్ళే ఉంటాయి. ఇక్కడ వచ్చి మంచి మంచి టాటూలు అయితే వేస్తారు, డిజైన్స్. ఈ పువ్వులు అయితే చాలా బాగున్నాయండి అసలు, వెరైటీగా. దర్శనం కావాలంటే ఒక 5 నిమిషాలు లేట్ అయినా పర్లేదు, ఫస్ట్ అయితే అన్నదానానికి వెళ్ళేసి తినేసి వచ్చేద్దాం. మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇదేనండి. స్టార్టింగ్ అయితే ఒకసారి లోపలికి వెళ్ళిపోదాము. లోపలికి వెళ్ళే కొద్దీ అయితే చాలా బాగుందండి అసలు. స్టార్టింగే మనకైతే ధ్వజస్తంభం అయితే ఉంది. ఒకసారి ధ్వజస్తంభం చూసుకుందాం.
30 అడుగుల ధ్వజస్తంభాన్ని స్థాపించేటప్పుడు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే వేల సంఖ్యలో భక్తులు ఇక్కడికి అయితే వచ్చారండి. పాపయ్య అనే పరమ భక్తుడైతే ఇక్కడే స్వామిని ఆరాధిస్తూ కన్నుమూయడం అయితే జరిగింది. ఆయన సమాధి కూడా ఇక్కడే ఉంది. ఆయన కుటుంబ సభ్యుల సమాధులు కూడా ఇక్కడే ఉన్నాయి.
వచ్చేసి మనకి 50 రూపాయల దర్శనం అండి. సో అక్కడ వచ్చేసి 20 రూపాయల దర్శనం ఉంది. ఆ పక్కనే వచ్చేసి ఫ్రీ దర్శనం కూడా ఉంది. లైట్గా ఆకలేసేస్తుంది కాబట్టి తినేసి అయితే వెళ్ళిపోదాము. అన్నట్టు క్యూ అయితే చాలా బాగుందండి, చిన్నదిగా, నాకు భలే నచ్చింది అన్నదానం దగ్గరది. ఇక్కడే వంటలు చేస్తున్నారు. అన్నదానం తినే వాళ్ళందరూ ఇక్కడ తినొచ్చండి. సో అన్నదాన సత్రం అయితే చాలా పెద్దది. శివాలయం దగ్గర వచ్చేసి మనకి కోనేరు అయితే ఉంటుందండి. సో ఇక్కడ కోనేరు ఎలా ఉందో ఒకసారి అయితే చూద్దాం. ఇక్కడ బండ్లకు కూడా పూజ చేస్తారండి, చాలా పవర్ఫుల్. చాలా మంది అయితే కొత్త బండ్లు ఎవరైనా కొంటే మాత్రం ఇక్కడికి వచ్చి పూజ చేసుకుంటారు.
అయ్యప్ప స్వామి ధరించిన వాళ్ళైతే ఇక్కడ ఎక్కువగా వస్తూ ఉంటారండి. ఎందుకంటే ఇక్కడ అయ్యప్ప గుడి ఉంది కాబట్టి చిన్నదిగా.
వెళ్ళే దారిలో అయితే ఆంజనేయ స్వామి దేవస్థానం కూడా ఉందండి. సో ఆంజనేయుని కూడా దర్శించుకునేవచ్చు. చూసినా కూడా నువ్వు ఉండాల్సిందే.
కోనేరు దగ్గరికి అయితే చేరుకున్నానండి. ఒకసారి లోపలికి కూడా వెళ్ళిపోదాం.
తలనీలాలు ఇచ్చాక ఇక్కడికి వచ్చి కోనేరులో మునిగి స్వామిని దర్శించుకుంటే ఉన్న పాపాలన్నీ పోతాయని భక్తుల నమ్మకం అండి.
డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అయితే గదులు కూడా ఉన్నాయి. సో స్నానం చేసే వాళ్ళైతే కోనేరులో మునిగేసి డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు.
ఇక్కడుండే స్వామిని ఏదైనా కోరుకున్న తర్వాత ఆ కోరిక నెరవేరితే ప్రతిఫలం అయితే ఇలా ఉంటుందండి. అసలు చూసారా ఎంతమంది ఈ విధంగా మొక్కు చెల్లించుకుంటూ ఉంటారండి.
నేను మా ఫ్రెండ్ ఇద్దరం వెళ్తున్నామండి. చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు, ఎప్పుడెప్పుడు మేమిద్దరం గుండు కొట్టుకుంటామా అనేసి. సో చూద్దాం అది కూడా. పొంగల్ అయితే ఇక్కడ పెట్టుకోవచ్చండి ఏదైనా మొక్కుబడి అంటే. సో ఆ పొంగల్ పెట్టుకునే ప్లేస్ కూడా ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం.
ఇక్కడుండే శివయ్యని ఏ పేరుతో పిలుస్తారో చాలా మందికి అయితే తెలియదండి. శ్రీ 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 స్తంభాలగిరి ఈశ్వరయ్య స్వామి అనే పేరుతో పిలుస్తారు. కాలం గడిచే కొద్దీ అది దేవుని ఎల్లంపల్లిగా అయితే మారిపోయింది. హిస్టరీ అయితే చెప్పుకుంటూ పోతే చాలా పెద్దదే ఉందండి.
తలనీలాలు ఇచ్చే ప్లేస్ వచ్చేసి మనకి పొంగళ్ళు పెట్టే పక్కనేనండి. సో ఇక్కడైతే మనం తలనీలాలు ఇచ్చుకోవచ్చు. గుళ్ళోకి వెళ్ళి టోకన్ తీసుకొని మనం కానీ ఇక్కడికి వస్తే 25 రూపాయలు అంట టోకను. సో ఇక్కడికి వచ్చి తలనీలాలు అయితే ఇచ్చుకోవచ్చు. కార్తీక పౌర్ణమి రోజు ఫస్ట్ టైం నేనైతే చాలా పుణ్యక్షేత్రాలు అయితే మొన్నే వెళ్ళేసి వచ్చానండి. కానీ అక్కడ ఎక్కడైతే తలనీలాలు ఇవ్వాలనుకోలేదు. కేవలం దేవుని ఎల్లంపల్లిలో చాలా పవర్ఫుల్ అంటేనే ఇక్కడ ఇవ్వడానికి వచ్చాను. నిన్న రమేష్ అన్న దగ్గర మనం చేయించుకుంటున్నాం, గుర్తుపెట్టుకోండి భయ్యా. ఇక్కడైతే మనకి వెల్లంపల్లిలో ఒక్క అంగడి కూడా లేదండి, ఒక్క చిల్లర అంగడి మాత్రమే ఉంది. అదిగోండి నా వెనక కనిపిస్తుంది కదా, అదొక్కటే చిల్లర అంగడి. హోటల్స్, టిఫిన్ ఇదేమైనా కావాలంటే డక్కిల్లోనే కట్టించుకొని రావాలి. మొత్తం దేవుని వెల్లంపల్లి అయితే ఇదేనండి. ఇక్కడి నుంచి మనకు వచ్చేసి ఈ రోడ్లో స్ట్రైట్గా వెళ్తే మాత్రం ఇక్కడ చూడండి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే లోపల అడవిలో ఉందంట. ఒక 5 కిలోమీటర్లు వెళ్ళాలి ఇక్కడ నుంచి. సో అక్కడ నైట్ స్టే చేయడానికి అయితే కుదరదు, చాలా కొండ ప్రాంతం కాబట్టి అంత సేఫ్టీ కాదు.
అన్న దర్శనానికి అయితే చాలా దూరం నుంచి వస్తూ పోతూ ఉంటారు, కానీ వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా రండి అన్న.